భద్రకాళి రుద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలను ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు జరుగుతాయని భద్రకాళి దేవాలయం ఈవో శేషుభారతి, ఆలయ ప్రధాన అర్చకులు శేషు చెప్పారు. ఆదివారం మధ్యాహ్నం భద్రకాళి ఆలయంలో కళ్యాణ బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, బ్రహ్మోత్సవాలలో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు వేసవి తీవ్రత దృష్ట్యా చలువ పందిళ్లు, చల్లని మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లను ఇవ్వనున్నట్లు తెలిపారు. అలాగే మధ్యాహ్నం ఉచిత భోజన వసతి కూడా ఉంటుందని చెప్పారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఈవో శేషుభారతి కోరారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అపర భద్రకాళి మహోత్సవ కార్యక్రమాలు విశ్వమంతా కూడా తెలిసే విధంగా బ్రహ్మోత్సవాలు, విశ్వ మహోత్సవాలు మన భద్రకాళి దేవస్థానంలో తొమ్మిదవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు నిర్వహించబడుతున్నాయి. మరి వారి కొరకు ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఉదయం వేళ మరి సాయంత్రం వేళ ప్రత్యేక వాహన పూజలు జరపబడతాయి. మరి అమ్మవారు నిత్య అలంకరణలో, ప్రత్యేక అలంకరణలో అమ్మవారు మనకు వ్యవస్థితమై కనిపిస్తారు. ఈ యొక్క మహోత్సవ సమయంలో అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారిని మనం ప్రేమతో కోరుకున్న అవి తప్పకుండా వెంటనే మేనిఫెస్ట్ జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరిని కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవముల సమయంలో భక్తులందరినీ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా.
నుంచి మే ఇరవై తారీఖు దాకా పది రోజుల పాటు వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు బంగారమగుచు, కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న భద్రకాళి భద్రేశ్వరుల యొక్క శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు.